మాట్లాడవే. నోరిప్పితే అబద్ధాలు, అన్నీ అబద్ధాలే. ఏంటి నోరిప్పు ఇప్పుడు, ఇప్పుడైనా నోరిప్పు. ఎవరితో వెళ్ళావు కాఫీ షాప్కి?
ప్రియాంకతోనే వెళ్ళాను.
మరి నాకు చెప్పడానికి ఏమి ఇందాక అంత నాటకాలు వేసావు? ప్రియాంకతో వెళ్ళాల్సిన అవసరం ఏముంది?
ఒక్క ప్రియాంక కాదు, ప్రియాంక వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చాడు. వాళ్ళ ఫ్రెండ్ ఎవరో వచ్చారంట, అతను నన్ను కలాలన్నారు, అందుకు వెళ్ళాను నేను కలడానికి.
సో చెప్పడానికి ఏమైతే వాళ్ళ హస్బెండ్ కూడా ఉన్నారంటే?
ప్రియాంకతో మాట్లాడితే నువ్వు చిరాకు పడిపోతావు, ఇంకా ప్రియాంకతో కాఫీ షాప్కి వెళ్ళానంటే అది ఇంకో పెద్ద సీన్ అయిపోతుంది.
నువ్వు చెప్పిన దాన్ని బట్టి ఉంటుంది కదా.
అందుకే ఎందుకని చెప్పి చెప్పలేదు. మీరు ఒక అమ్మాయితో మాట్లాడితేనే పెద్ద సీన్ చేసేస్తారు, అలాంటిది అమ్మాయిని బయట కలిసామంటే ఇంకా పెద్ద సీన్ అయిపోతుంది.
ఇది ఈ సీన్ బాగుందా?
ఏదో అలాగ అయిపోయింది ఇది, అన్నీ అలాగ అవ్వవు కదా.
ఓ ఇంకెన్ని ఉన్నాయో?
ఏదో ఫ్లోలో అన్నాను.
ఇది ఫ్లోలా కనిపించట్లే శరత్, అలవాట్లా కనిపిస్తుంది. వాళ్ళ హస్బెండ్ తెలుసా నీకు షర్ట్ పంపించిందని?
నేను ఫోన్ చేసి అడగాలి మళ్ళీ. ఏంటి?
ఆర్డర్ ఇచ్చింది బాగానే ఉంది, నీ షర్ట్ సైజ్ ఎలా తెలుసు ప్రియాంకకి?
Common sense Nisha.
ఏంటి కామన్ సెన్స్?
Shirt size.
ఎలాగా?
ఆ మాత్రం కామన్ సెన్స్ వాడితే తెలియదేంటి? నువ్వు పిచ్చి పిచ్చి మాట్లాడక నా దగ్గర.
నీ సైజ్ ఇది అని తన ముందు కామన్ సెన్స్ తెలుస్తుందా?
దాంట్లో ఏముంది గెస్ చేయడానికి నిషా?
అంత ఈజీ అంటే ఎలా గెస్ చేస్తుంది?
అయ్యి బాబాయ్, నువ్వు మరీ మాట్లాడేస్తున్నావు. ఎందుకు గెస్ చేయలేరు? ఎవరైనా గెస్ చేయొచ్చు 42 సైజ్ అని. దానికి ఏముంది? ఉన్నది ఎల్లో ఎక్స్ఎల్ఏ కదా. చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు.
నేనేదో వీళ్ళు కలర్ ఏదో అంటించారనుకొని షాపులు మొత్తం తిరుక్కొని వచ్చాను నేను కొత్త షర్ట్ పట్టుకొని.
ఓ, ఇది మీరు ఉతకలేదా?
ఉతికితే పోయిన రంగు మరక అది.
ఇంకా నువ్వు ఉతికేసారేమో అనుకుంటున్నాను అయితే నేను.
నా చేతిలో మ్యాజిక్ లేదే, సర్ఫే ఉంది.
ఓ నువ్వు వెళ్ళి షర్ట్ కొన్నావు ఇంకొకటి.
నాకు ఈ షర్ట్ ఇంట్లో వద్దు, తనకి ఇచ్చేసి తిరిగి.
షర్ట్కి ఏమైంది? నేను డబ్బులు పే చేశాను కదా.
సో రెండు షర్ట్లు ఉంచుకుంటా, రెండు సేమ్ టైపు.
సర్లే రిటర్న్ పెట్టిమంటాను, మార్చుకుంటాను రిటర్న్ పెట్టేసి.
యా మళ్ళీ కలవచ్చు కదా కాఫీకి.
బా ఎందుకు నిషా ఏదో మాట్లాడతావు?
అడుగుతున్నా నేను జస్ట్ మామూలు.
ఇదే ప్రాబ్లం, దెప్పి దెప్పి వదిలేస్తారు. ఒక అమ్మాయితో మాట్లాడితే ప్రాబ్లం, ఒక అమ్మాయిని కలిస్తే ప్రాబ్లం. అందుకే మీకు చెప్పకుండా చేయవలసి వస్తుంది పనులు.
చెప్పకుండా ఎన్ని చేస్తున్నావు ఇలాంటి వెనకాతల? దొరికినంత వరకు అందరూ దొరలే.